దేవుని పిల్లలు అవటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అక్కడ రాయబడినటువంటి మాటలు మనం గమనానికి తీసుకొచ్చినప్పుడు సమకూర్చట కొరకే నిన్ను నన్ను కూడా దేవుని మందిరం సమకూర్చడానికి ప్రభు ఆయన ఎంతగానో ఆయన ప్రాణమును అర్పించినాడు. కాబట్టి చావునై ఉన్నాడని ప్రకటించను. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీకు నాకు కూడా ఆయన అధికారమును అనుగ్రహించినటువంటి దేవుడు ఉంటున్నాడు. అందుని బట్టి మన ప్రభుని మధ్యాహ్న వేళలో హృదయమారా కూడా మనం ఆరాధించి మన ప్రభువుని మనం ఘనపరచాలి. కాబట్టి తను ఎందరు అంగీకరించారో వారందరికీ కూడా దేవుని పిల్లలు అయ్యేటువంటి అధికారమును దేవుడు వారికి అనుగ్రహిస్తూ వచ్చారు. అందుకనే నీవు నేను కూడా అంగీకరించడం మూలకంగానే దేవుని యందు విశ్వాసం ఉంచడం మూలకంగానే దేవుని పిల్లలం అయ్యేటువంటి అధికారమును మనం సంపాదించుకున్నాం. లేకపోతే మనకి ఈ అధికారం లేదు, ఈ యొక్క విశ్వాసం లేదు. దేవుని పిల్లలు అయ్యేటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించారు. అందుని బట్టి మన ప్రభుని మధ్యాహ్న వేళలో హృదయమార కూడా ఆరాధించాలి. కాబట్టి ఈ ఆరాధన అనేది అనేక మరి డినామినేషన్లో లేదు, కానీ మరి భక్త్ సింగ్ గారు ఆయన కృప బట్టి మరి ఆయనకి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క దర్శనంలో మరి మనల్ని మన వ్యక్తిగతంగా ఆరాధించుకుంటాం కదా. ఎంత అనేక సంఘాలు ఉన్నాయి, అనేక సంఘాలు వేల మంది వచ్చేవాళ్ళు ఉన్నారు. అయినా కూడా వారికి ఆరాధించే సమయం ఎవరు అక్కడ వాళ్ళే మాట్లాడతారు, వాళ్ళే అంతటితోనే ఆమెనంటారు, సరిపోతుంది అనమాట. అయితే ఈ యొక్క సహవాసంలో ఏంటంటే దేవుడు నీకు నాకు కూడా వ్యక్తిగత ఆరాధన, వ్యక్తిగతంగా ప్రార్థించుకోవడం దేవునితో వ్యక్తిగతమైనటువంటిది దేవుడు మనకు అనుగ్రహించారు అన్నమాట. ఆ యొక్క స్వేచ్ఛను దేవుడు మనకి ఇచ్చారు. అందుకనే ఈనాడు నాయన, తండ్రి, అబ్బా అనేటువంటి మరి కృపను దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వారు ఉన్నారు. అందుని బట్టి మన ప్రభుని ఈ మధ్యాహ్న వేళలో హృదయమార కూడా ఆరాధించాలి. మనము దేవుని పిల్లలమని మరి పిలువబడుట యందు తండ్రి మన మీద ఎట్టి ప్రేమ చూపినాడో కదా. ఈ ప్రేమ చూపించినాడు దేవుడు తన పిల్లల ఎడల. ఎవరైనా కూడా వారి పిల్లల ఎడ ఎంత మరి ప్రేమ చూపిస్తారు కదా. కాబట్టి అలాంటి ప్రేమ దేవుడు నీ ఎడల నా ఎడల కూడా చూపించినాడు. అనేకులు చూపించలేనటువంటి ప్రేమ ఆయన చెప్తున్నటువంటి మాటలు చూసినప్పుడు మనము దేవుని పిల్లలమే అంటున్నాడు. కాబట్టి ఎట్టి ప్రేమ చూపినో చూడుడి అంటున్నాడు. ఎట్టి ప్రేమ చూపినో చూడుడి అంటే అక్కడ సి అని ఉన్నది, అక్కడ మనకెట్టి ప్రేమ ననుగ్రహించెనో అంటున్నాడు. రెండో మరి ఆ మాట పర్యాపదంలో చూస్తే ప్రభు మనకు ఎట్టి ప్రేమను అనుగ్రహించాడు. కాబట్టి ప్రభు మన మీద ఎట్టి ప్రేమను ఆయన అనుగ్రహించినటువంటి దేవుడు ఉన్నాడు కనుకనే ఈనాడు మన ప్రభువును మన హృదయమారా కూడా ఆరాధించగలుగుతున్నాం. దేవుని పిల్లలం అని పిలువబడు ఎందు తండ్రి మన మీద ఏం చేశాడంట, ఎట్టి ప్రేమ చూపాడో. కాబట్టి ఎలాంటి ప్రేమ అని చూస్తే ఆయన ప్రేమ 20 వచనం చదువుకుంటాం. ఇదే అధ్యాయంలో 20 వచనంలో ఏం రాయబడుతూ వస్తున్నదని చూస్తే, కాబట్టి ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదము. దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ ఏ విషయములో మన యందు దోషారోపణ చేయను ఆయా విషయములో ఆయన ఎదుట మన హృదయములను ఏం చేయాలంట? సమ్మతిపరచుకోవాలి. మన హృదయాల్ని మనం సమ్మతిపరచుకోవాలి ఏ ఏ విషయాల్లో. అందుకని ఆయన అంటున్నాడు, ఇందువల్ల మనము, అక్కడ అంటున్నాడు, ఇందువల్ల మనము సత్య సంబంధులమని ఎరుగుదాం. కాబట్టి మనం ఎలాగో దేవుని సంబంధులము అని ఎరుగుతామంటే మనం బల్ల దగ్గరకు వచ్చినప్పుడే మన యొక్క నిజస్థితి అంతా కూడా తెలిసిపోతూ ఉంటుంది కదా. ఆరాధిస్తున్నప్పుడు మనల్ని మనం పరిశీలించుకుంటున్నప్పుడు మన హృదయాన్ని మనం కఠినపరుచుకోకూడదు. కాబట్టి అక్కడ అంటున్నాడు ప్రభు చెప్తున్నటువంటి మాటలు, మనము సత్య సంబంధం ఎరుగుదము, దేవుడు మన హృదయం కంటే అధికుడైనటువంటి దేవుడు, అధికుడైనటువంటి దేవుడిని మనం ఆరాధించడానికి వచ్చామన్నమాట. కాబట్టి అధికుడైనటువంటి దేవుడు చెప్తున్నటువంటి మాటలు చూస్తే సమస్తము కూడా ఆయన ఏం చేశాడంట? ఎరిగి ఉన్నాడు. సమస్తాన్ని కూడా ఎరిగినటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి సమస్తము మనమైతే కొంత ఎరుగుదాం, కానీ ఒక వ్యక్తి గురించి మనం చెప్పాలంటే అతని గురించి మనకు కొంత మనకు తెలుస్తుంది, కానీ అతను ఈ సంగతి అంతా కూడా పూర్తిగా మనకు తెలియదు. అయితే దేవుడు అంటున్నాడు ఈ మధ్యాహ్న వేళలో ఆయన అంటున్నాడు సమస్తమును కూడా ఎరిగి ఉన్నవాడు అంటున్నాడు. మన దేవుడు సమస్తము కూడా ఎరిగి ఉన్నటువంటి ప్రభువుని మనం ఆరాధించడానికి ఆయన సన్నిధిలో చేరాం. అవును ప్రభు, నా సంగతి అంతా కూడా ఎరుగుదు ప్రభు అని నీ నా జీవితంలో మనము వ్యక్తిగతంగా మనల్ని మనం పరిశీలించుకుంటూ మరి మేము ఏ విధంగా నీకు పిల్లలమయ్యామో అనేటువంటి మాటకు ఈ మాటని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు అందిస్తూ ఉన్నారు. అక్కడ అంటున్నాడు మాట కూడా చదివినప్పుడు, గనుక మన హృదయం ఏ ఏ విషయముల్లో మన యందు, ఎవరి యందంట? మన యందు ఏ ఏ విషయాల్లో మన హృదయం, ఎవరి హృదయం ఎవరో హృదయం కాదు, నీ హృదయం నీకే, నా హృదయం నాకే. ఏ ఏ విషయాల్లో మన హృదయము ఏం చేస్తుందంట? కాబట్టి మన యందు ఎవరి యందు అని రాయబడుతున్నదని అక్కడ మనం గమనించినప్పుడు మన యందు దోషారోపణ చేయును ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములు ఏం చేయాలంట? సమ్మతిపరచుకోవాలి. నాయన, నా హృదయంలో యొక్క వేదన ఉన్నది, నా హృదయంలో యొక్క భారం ఉన్నది, ఈ నా హృదయంలో ఎంత గలిబిలి ఉన్నది ప్రభా, ఈ విషయాల్లో ప్రభా నా హృదయానికి నేను నచ్చినట్టుగా చేశానా లేకపోతే నీ చిత్తానుసారంగా చేశానా అని మనల్ని మనమే పరిశీలించుకోవాలి మన హృదయంలో. కాబట్టి దేవుడు మనకేమిచ్చాడని మనం చూస్తే ఆయన నీకు నాకు కూడా హృదయాన్ని అనుగ్రహించినటువంటి దేవుడు ఉన్నాడు. అందుకనే ఈ భాగం మన గమనాన్ని తీసుకొస్తూ భక్తుడు అంటున్నాడు కదా, దేవుని పిల్లలమైన పిలుచుట యందు తండ్రి మన మీద ఎట్టి ప్రేమ చూపాను అంటున్నాడు. ఎలాంటి ప్రేమ చూపాడు?
ఏ విషయాల్లో మనం మన హృదయం దోషారోపణ చేస్తుందో. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఈ హేతువు చేత మరి యోహాను సువార్త, యోహాను రాసిన మొదటి పత్రికలోనే మరి ఈ హేతువు చేత, కాబట్టి ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు, ఏలయనగా అది ఆయనను ఎరగలేదు.
ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు. ఎరుగదు. ఏలయనగా అది ఎరుగలేదు.
కాబట్టి అంటున్నాడు, ఈ హేతువు చేత, ఈ హేతు అనగా ఈ కారణం చేత, కాబట్టి ఈ కార్యం చేత అని చెప్తూ అంటున్నాడు, ఈ హేతువు చేత లోకము మనలను ఎరగదు. లోకం ఏంటంటే మనల్ని పట్టించుకోదు కదా, లోకం మనల్ని గుర్తించదు, ఎరగదు. ఏలయనగా, ఎందుకనగా, ఎందుకు ఎరగదు అని నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే అది ఆయననే ఎరగలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జీవించిన దినాల్లో ఆయననే మనుషులు ఎరిగినటువంటి వారుగా లేరు. కనుకనే దేవుడు నీకు నాకు కూడా దేవుని పిల్లలమయ్యేటువంటి అధికారమును ఆయన మనకు అనుగ్రహించినారు. అందుని బట్టి మన ప్రభుని మధ్యాహ్న వేళలో హృదయమార కూడా మన ప్రభువుని మనం ఆరాధించి మన ప్రభువును మనం ఘనపరచబద్ధులమైనటువంటి అనేకులకు లేనటువంటి ధన్యతను దేవుడు మనకు అనుగ్రహించినాడు. కనుకే ఆ ప్రభువును మనం హృదయమార కూడా ఈ మధ్యాహ్న వేళలో మనం ఆరాధించి మన ప్రభువును మనం ఘనపరచాలి. మరి ఒక మాట కూడా మరి అక్కడ చూసిన ఎట్టి ప్రేమ చూపాడు అనేటువంటి మాటను మనం చూసి వచ్చినప్పుడు 4వ అధ్యాయం 10వ వచనం చదవండి. 4:10, ఇదే అధ్యాయము మొదటి యోహాను పత్రిక 4:10లో ఏమన్నదో తెలుసా?
మనము దేవుని ప్రేమించితిమని కాదు,
ఆడ చదివినప్పుడు మనము దేవునింట ప్రేమించితమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ఏం చేయబడ్డాడు?
తానే మనలను ప్రాయశ్చిత్తమై ఉండుటకు
ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను.
తన కుమారుని
ఇందులో ఏమున్నదంట?
ప్రేమ.
ప్రేమ ఉన్నది. కాబట్టి నీ కుమారుని నువ్వు మరి దేవుని పరిచర్య చేయడానికి ఇస్తావా అంటే, నేనేమనయ్యా నా బిడ్డను నేను కలెక్టర్ చేయాలి, ఇంజనీర్ చేయాలి, డాక్టర్ చేయాలి అంటున్నారే కానీ దేవుని పరిచర్య చేయటానికి నా కుమారుని నేను ఇస్తాను అని ఎవరు కూడా ముందుకు రారు. ఎందుకంటే దేవుని సేవకుడు అంటే అనేకులు మరి ఇచ్చేటువంటివి మరి ఆ యొక్క మరి ఏందంట అంటారు వాటిని, ఆ యొక్క చులకన భావం ఉంటుంది అన్నమాట దేవుని సేవకుడు అంటే. కాబట్టి వాళ్ళు ఏదో వాళ్ళు ఇచ్చేటువంటి చందాల మీద బ్రతికేవాళ్ళు అనేటువంటి చులకన భావం ఉంటుంది. అయితే ఇక్కడ దేవుడు మనతో చెప్తున్నటువంటి మాట, మనము దేవుని ప్రేమించేది మనకి కాదు, తానే మనల్ని ఏం చేశారంట? ప్రేమించినాడు. మనం ప్రేమించలే దేవుని, తానే మనం ప్రేమించి ఏం చేస్తూ వచ్చారు? మన పాపములకు ఏం చేశారంట? ప్రాయశ్చిత్తము చేయుటకు తన కుమారుని పంపించినాడు. ప్రాయశ్చిత్తం చేయటానికి, నీ నా యొక్క పాపములకు పరిహారం చేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన యొక్క కుమారుని, ఏక కుమారుని, మనమైతే ఇస్తామా? మన కుమారుని మనం అంత మాత్రం కూడా ఇవ్వం. మన కుమారుని మనం బాగా చదివించాలి కదా, ఏదో ఏదో చేయాలనుకుంటాం, కానీ చివరికి వాడు ఏదవ్వాలో అదే అవుతాడు. కాబట్టి ప్రియ సహోదర సహోదరి, నీ పిల్లలను దేవునికి ఇచ్చినప్పుడు, దేవుడి యొక్క సంరక్షణలో పెంచినప్పుడు వారు ఎంతగానో దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. దేవుని సంకల్పాలు, ఉద్దేశాలు దేవుడు వారి ఎడల నెరవేర్చేవారుగా ఉంటారన్నమాట. కాబట్టి మనము దేవుని ప్రేమించటమని కాదు, కానీ తానే మనల్ని ప్రేమించినాడు. మనం ప్రేమించామా? మనం అసలే ప్రేమించాం కదా. కాబట్టి మనం ప్రేమించటమని కాదని అంటున్నాడు. కనుక తానే మనల్ని ప్రేమించినటువంటి గొప్ప దేవుడు ఉంటున్నాడు. అందుని బట్టి రోమాపత్రికలో చూస్తాం, 5వ అధ్యాయము 8-10 వచనాలు చదివితే రోమాపత్రికలో ఈ మాటలు మనకు అవసరం. ఐదవ అధ్యాయంలో రోమాపత్రికలో చూసి చదివితే సహాయం చేయండి. కాబట్టి అక్కడ మన భాగంలోనికి తీసుకొస్తున్నటువంటి మాటలు మనం గమనిస్తూ వచ్చినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ యొక్క రోమాపత్రిక 5వ అధ్యాయము 8 నుంచి 10 వరకు కూడా అయితే
అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు.
కాబట్టి దేవుడు అంటున్నాడు మన ఎడల ఏం చేస్తున్నాడు? తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు.
ఎట్లనగా మనం
ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు ఏం చేయబడ్డాడంట?
క్రీస్తు చనిపోయాడు.
చనిపోయాడు. కాబట్టి చూశారు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే, అయితే దేవుడు మన ఎడల తన యొక్క ప్రేమను కనపరుస్తున్నాడు. తన యొక్క ప్రేమను, తన యొక్క ప్రత్యక్షతను ఆయన కనపరుస్తున్నాడు. కనుక ఎట్లనగా అంటే ఇది ఎలాగూ కనపరుస్తున్నాడు అని మనం గమనించినప్పుడు మనం ఇంకా ఎలా ఉన్నామంట? మనము పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు ఏం చేయబడ్డాడు? చనిపోయాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ నా పాపముల కొరకై ఆయన మ్రాను మీద చనిపోయినటువంటి దేవుడు ఉన్నాడు. 9వ వచనం కూడా చదివితే, కాబట్టి ఆయన రక్తం వల్ల ఇప్పుడు మనము నీతిమంతులముగా తీర్చబడ్డాం. కాబట్టి ఈ నీ నా జీవితంలో ఇట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాడు ఉన్నాడు. కాబట్టి ఆయన రక్తం వల్ల మనం ఏం చేయబడుతూ వచ్చామంట? నీతిమంతులముగా తీర్చబడ్డాం. కాబట్టి నీవు నేను నీతిమంతులమా? అంత మాత్రం కూడా కానే కాదు. దేవుని వాక్యంలో ఉన్నది నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అయితే కాబట్టి ఆయన ఏం చేస్తూ వచ్చారని, ఆయన రక్తం వలన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన స్వరక్తముతో, ఆయన యొక్క సొంత రక్తముతో నిన్ను నన్ను కూడా విమోచించినాడు. ఆయన కడిగినటువంటి దేవుడు ఉన్నాడు. మనం ఇంకా కూడా ఎలా ఉన్నామంట? మనం ఇంకానూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయినాడు. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు మనము నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా. కాబట్టి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి మనం ఏం చేయబడ్డాం? రక్షించబడ్డాం. అవును ప్రభా, కాబట్టి నన్ను నువ్వు రక్షించినావు ప్రభా. ఇలాంటి ఉగ్రతలో నుంచి ప్రభా, ఎలాంటి ఉపద్రవంలో నుంచి ప్రభా నన్ను తప్పించినావు, నన్ను రక్షించినావు ప్రభా. నేనైతే మరి నేను ఎలాంటి వాడికి ఉన్నానని చూస్తే నేనైతే మనం ఇంకానూ పాపులమై ఉన్నా, నేను ఇంకా కూడా పాపిగానున్నాను, నేను ఇంకా కూడా పాపాత్ముడిగా ఉన్నాను, పాపాత్మురాలుగా ఉన్నాను అని అక్కడ అంటున్నాడు. కాబట్టి ఆయన రక్తం మూలకంగా మనల్ని ఏం చేస్తూ వచ్చారంట? నీతిమంతులుగా చేశాడు. ఒకప్పుడు నీవు నేను కూడా అందుకని ఉన్నదిగా, నీతి లేని మానీచ బ్రతుకులు నీ యందు స్థిరమాయను అంటాడు. కాబట్టి నీతి లేదు మన జీవితంలో. నీతి లేని మానీచ బ్రతుకులు నీ యందు స్థిరమాయెను. నీతి లేని మానీచ బ్రతుకు నీ యందు స్థిరమాయెను. ఉదయించే మాపై నీతి సూర్యుండు ముదమార ప్రణుతింతుము.
మార ప్రణతింతుము.
ఉదయించే మాపై నీతి సూర్యుండు ముదమార ప్రణుతింతుము.
ఉదయించె మాపై నీతి సూర్యుడు ముదమార ప్రణుతింతుము. శీలుడావాగు ఓ మా ప్రభువా, జయ గీతముల్ పాడెదం.
జయశీలుడావాగు ఓ మా ప్రభువా, జయ గీతముల్ పాడు. ఈనాడు మనం ఇట్లా జయగీతాలు పాడుకోవడానికి గల కారణాలు అని చూస్తే మన జీవితంలో నీతియే లేని మానీచ బ్రతుకులు దేవుని యందు ఈనాడు నిన్ను నన్ను కూడా ఏం చేస్తూ వచ్చారంట? స్థిరపరిచాడు. నిన్ను నన్ను కూడా బలపరిచాడు. ఆయన వాక్యంతో ఆయన నిన్ను నన్ను కూడా సంధిస్తూ వచ్చారు. ఆయన రక్తం వల్ల ఇప్పుడు మనం ఏం చేయబడుతూ వచ్చామని చూస్తాము. నీతిమంతులముగా దేవుడు మనల్ని తీర్చినటువంటి దేవుడు ఉన్నాడు. కాబట్టి ఆయన రక్తం వలన ఈనాడు నిన్ను నన్ను కూడా అదే మాట చూస్తాము. చూసినప్పుడు 3వ అధ్యాయం చదవండి. 3వ అధ్యాయము 25, 26 వచనాలు రోమపత్రికలోనే 3వ అధ్యాయంలో 25, 26 వచనాలు చదువుకుంటాం. 3వ అధ్యాయము 25 నుంచి కూడా చదివితే ప్రక్కనే ఉంటుంది. అక్కడ భాగంలో కూడా మనం చదివినప్పుడు మన గమనాన్ని తీసుకురాబడుతున్నటువంటి లేఖన భాగాలు చదవండి.
పూర్వము చేయబడిన పాపములు
ఆ మాటలు మన గమనాన్ని తీసుకొస్తా ఉన్నాడు ప్రభు. కాబట్టి ఇక్కడ చేయబడుతున్నటువంటి రాయబడుతున్నటువంటి మాటలు మనం చూస్తూ వచ్చినప్పుడు 3వ అధ్యాయంలో రోమపత్రిక 3వ అధ్యాయము 25వ వచనం చదువుతున్నారు కదా.
పూర్వము చేయబడిన
కాబట్టి ఇక్కడ అన్నాడు, పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచువలనని ఏం చేయబడుతూ వచ్చాడంట? క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసం ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచాడు. కాబట్టి ఆయన యొక్క కరుణను, ఆయన యొక్క కృపను ఆయన బయలుపరిచినటువంటి దేవుడు ఉంటున్నాడు. అందుకని ఈ మాటలు మన గమనాన్ని ప్రభు తీసుకొస్తున్నారు. కాబట్టి మనము ఆయన రక్తం వల్ల మనం ఎలా చేయబడ్డామంట? ఆయన రక్తం వల్ల ఇప్పుడు మనము నీతిమంతులుగా చేయబడ్డాం. మనలో నీతి లేదు, జాతి లేదు కదా. ఇలాంటి జీవితంతో జీవిస్తున్నటువంటి నిన్ను నన్ను కూడా, చెడిపోయి పడిపోయినటువంటి నిన్ను నన్ను దేవుడు నీతిమంతులుగా తీర్చాడండి. ఎవరు తీరుస్తారు కదా? ఆయన తన రక్తము చేత నిన్ను నన్ను మనందరినీ కూడా తన యొక్క కృపలో ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి దేవుడు ఉంటున్నాడు. అందుకని రాయబడుతున్నటువంటి మాటలు మన హృదయాలకు మనం అన్వయించుకుంటున్నప్పుడు ఆ మాటలు ప్రభు యేసుక్రీస్తు వారు మనకు అందిస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఎలా ఉన్నామంటే పూర్వము చేయబడినటువంటి పాపముల వలన. కాబట్టి నీ నా జీవితంలో దేవుణ్ణి ఎరగనప్పుడు, పూర్వం అంటే ఎప్పుడు? పూర్వము చేయబడిన పాపములను దేవుడు ఏం చేశాడంట? తన ఓర్మి వలన ఉపేక్షించాడు. ఓరిమి అనగా ఓర్పు చేత ఆయన ఏం చేయబడ్డాడు? దేవుడు తన ఓరిమి వలన ఏం చేశాడు? ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనుపరిచినటువంటి దేవుడు ఉంటున్నాడు. అందుని బట్టి మన ప్రభుని మధ్యాహ్న వేళలో మన హృదయమారా కూడా మన ప్రభుని మనం ఆరాధించి మన ప్రభుని మనం కనపరిచే బద్దులమై ఉంటున్నాం. 26 వచనం వరకు కూడా చదువుదామండి. ఈ భాగంలో చదువుతాము కదా. 26 వచనంలో ఏం రాయబడుతున్నది? క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. కాబట్టి కరుణాధారముగా కరుణించినటువంటి వాడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన బయలుపరిచాడు, ఆయన ప్రత్యక్షపరిచినటువంటి దేవుడు ఉంటున్నాడు. అందుని బట్టి మన ప్రభువును మనం ఆరాధించాలి. కాబట్టి మనము దేవుని పిల్లలమని దేవుడు చెప్పడానికి గల కారణాలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మరి అంశంలో మనం చూస్తూ వచ్చినప్పుడు మరి ఎలాంటి మాటలుగా మనకు ఉన్నాయంటే ఇక్కడ చూస్తాం కదా, 4వ అధ్యాయంలోనే చూస్తాం. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయంలో 4వ వచనం కూడా చదువుకుంటాం. 4వ అధ్యాయము 4వ వచనం కూడా చదువుకుంటాం కదా. అక్కడ చదివిబడినటువంటి మాటలు మనం చూస్తే, కాబట్టి అక్కడ అంటున్నాడు, చిన్న పిల్లలారా మీరు దేవుని సంబంధులు, కాబట్టి మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు గనుక మీరు వారిని ఏం చేయాలంట?
పిల్లలారా, మీలో ఉన్నవాడు గొప్పవాడు కనుక మీరు వారి
జయించి ఉన్నారు. కాబట్టి అక్కడ చెప్తున్నటువంటి మాటలు మన గమనాన్ని తీసుకొస్తున్నప్పుడు, చిన్న పిల్లలారా మీరు దేవుని సంబంధులుగా చేశాడు. ఒకప్పుడు మనము సాతాను సంబంధులుగా ఉన్నాం, లోకానికి సంబంధులుగా ఉన్నాము, వారికి మనం మరి ఉన్నాం. కానీ అయితే దేవుడు నిన్ను నన్ను కూడా తన యొక్క రక్తము చేత విమోచించి ఆయన కృప చూపించినప్పుడు దేవుని సంబంధముగా ఈనాడు మనం పిలువబడుతూ వచ్చాం. ఎవరికి లేనటువంటి ధన్యతను, గొప్ప భాగ్యమును దేవుడు మనకు అనుగ్రహించినటువంటి దేవుడు ఉన్నాడు. అందుకనే ఆ మాటలు అంటున్నాడు, మీలో ఉన్నవాడు ఎవరి కోసం, ఎవరికంటే గొప్పవాడంట? మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే కూడా గొప్పవాడు. కాబట్టి నీలో నాలో దేవుని యొక్క శక్తి ఉన్నది, దేవుని యొక్క ఆత్మ ఉన్నది కనుక నాకు బలం లేదు, నాకు శక్తి లేదు, నాకు బలం లేదు అనుకుంటున్నావు, నాకు అధికారం లేదు, నాకు అంగబలం లేదు, ఆ బలం లేదు, ఈ ధన బలం లేదు అనుకుంటున్నావేమో. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, మరి నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే కూడా గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నామండి. అంత గొప్ప భాగ్యం. కాబట్టి నా దేవా, నువ్వు నాలో ఉన్నావు ప్రభువా, అందుకని నిన్ను ఆరాధిస్తున్నాను, నిన్ను పూజిస్తున్నానని మన ప్రభువుని హృదయమార కూడా మన హృదయాలకు మనం అన్వయించుకుంటూ ఈ భాగమును మన ప్రభువుని మనం ఆరాధించుకుంటే గొప్పవాడు కనుక మన దేవుడు ఎలాంటి వాడంట? గొప్పవాడు. లోకములో ఉన్నవానికంటే కూడా మన దేవుడు గొప్పవాడు. అందుకే రోమాపత్రికలో ఉన్నది 12 అధ్యాయము 29 వచనంలో చూస్తే అక్కడ కూడా చూస్తాము. ఆ కూడా మత్తయి సువార్త 12:29, మత్తయి సువార్తలో 12వ అధ్యాయము 29వ వాక్యంలో ఉన్నటువంటి మాటలు మనం చదువుకుంటున్నప్పుడు మన గమనాన్ని తీసుకురాబడుతున్నటువంటి మాటలు మనం చూస్తాం కదా. 12వ అధ్యాయము చదవండి, 12వ అధ్యాయము 29వ వచనం.
ఒకడు
కాబట్టి ఇక్కడ రాయబడుతున్నది, కాబట్టి ఒకడు మొదట బలవంతుని బంధించితేనే గాని ఎలాగూ తన బలం ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామాగ్రి దోచుకొనగలడు?
ఇంటిలో చొచ్చి అట్లు బంధించిన వాని
అట్లు బంధించిన యెడల కాబట్టి వాని ఇల్లు దోచుకొనును. కాబట్టి నా పక్షమునుండని వాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొడతాడన్నమాట.
కాబట్టి నేను మీతో
కాబట్టి నేను మీతో చెప్పునది ఏమనగా, కాబట్టి అక్కడ అన్న మనుషులు చేయి ప్రతి పాపమును దూషణయు
మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును గాని
కాబట్టి వారి జీవితంలో క్షమింపబడును కానీ ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు.
పాప క్షమాపణ
చూసారు, ఆత్మకు సంబంధమైనటువంటి దూషణకు పాప క్షమాపణ లేదు అని దేవుని మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి నేను మీతో చెప్పున్నది ఏమనగా, ఈ మధ్యాహ్న వేళలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనతో చెబుతున్నటువంటి మాటలు ఏంటంటే, ప్రతి పాపమునకు కూడా దూషణకు మనుషులకు మరి ఏం చేస్తారంట? క్షమింపబడును కానీ ఆత్మ విషయంలో, కాబట్టి ఆత్మ విషయంలో ఏం లేదంట, క్షమాపణ లేదంట. కాబట్టి నీ నా జీవితంలో ఆత్మను, నీ నా జీవితంలో మన ఆత్మను ఆర్పకుండా ఆత్మను ఎప్పటికప్పుడు కూడా మనము ఆత్మలో ప్రభువుని మరి సేవించవలసిన వారు వింటున్నాం. అటు విధంగా మన ప్రభువుని హృదయమార కూడా సేవించుదాం. అలాగే ఇదే మాటలు మనం చూస్తాం. మరి యోహాను రాసిన మొదటి పత్రికలోనే ఈ మాట కూడా చూసి మనం ముందుకు సాగుదాం.
ఇదే మొదటి అధ్యాయం 4వ అధ్యాయంలోనే 6వ వచనం చదువుకుంటాం. 4వ అధ్యాయము 6వ వచనంలో కూడా చదివితే, కాబట్టి మనము దేవుని సంబంధి, కాబట్టి దేవుని ఎరిగిన వాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు కాబట్టి మన మాట వినడు.
మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగిన వాడు మన మాట వినును. దేవుని మన మాట వినడు. అందువల్ల
కాబట్టి ఇందువలన మనము సత్యస్వరూపి అయిన ఆత్మ ఏదో, భ్రమపరుచు ఆత్మ ఏదో తెలుసుకోగలుగుతాం.
తెలుసుకొనుచున్నాం.
కాబట్టి ఎంత స్పష్టంగా మరి చక్కగా మరి తేటగా రాయబడుతున్నదంటే ఈ మాటలు మనం చదువుతున్నప్పుడు మనము దేవుని సంబంధులము అని నువ్వు ఎలా చెప్పగలుగుతావంటే, మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగిన వాడు. కాబట్టి దేవుడు నిన్ను నన్ను కూడా ఎరిగినటువంటి వాడు మన మాట ఏం చేయంట, కాబట్టి మన మాట వినును.
వింటాడు.
దేవుని సంబంధి కాని వాడు మన మాట కాబట్టి వినడు.
దేవుని మాట వినడు.
మనం ఎన్నిసార్లు ప్రార్థనకు రాయ్యా, ఎన్నిసార్లు చెప్పినా వాడు వినడు. ఎందుకంటే వాడులో ఉన్నటువంటి వాడు అలాంటి వాడు కాదయ్యా. ఇక ఎన్ని మానుకయ్యా, ఈ అలవాట్లు మానేసేయ్యా, ఈ తాగుడు మానేసేయి, ఈ వ్యసనాలు మానేసేయ్యా, మరి ఒక్కసారైనా దేవుని మందిరానికి రాయ్యా అంటే వస్తానులేండి సార్ అయ్యగారు అంటారు, కానీ రాలేకపోతా ఉన్నారు. అందుకని ఈ మాటలు చూస్తే యథార్థమైనటువంటి మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన భాగంలో రాయించారు. కాబట్టి మన మాట ఎవరు వింటారు, మన మాట ఎవరు వినరు అనేటువంటిది స్పష్టంగా ఇక్కడ తెలియబడతా ఉన్నది. కాబట్టి ఎందువలనగా మనము సత్యస్వరూపి అయిన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకుంటాం. మంచి ఆత్మ ఏదో, భ్రమపరిచే ఆత్మ ఏదో మనం చక్కగా అర్థమైపోతూ ఉంటాం. కాబట్టి నీ నా జీవితంలో మనం భ్రమపరచకూడదు. కాబట్టి దేవుని చిత్తంలో మనము మరి దేవుని ఘనపరిచేటువంటి వారు ఉండాలి. కాబట్టి మరి ఒక మాట కూడా చెప్తాను, మనం దేవుని పిల్లలమని దేవుడు ఆయన చెప్తా ఉన్నారు. కాబట్టి మరి ఒక మాట చూస్తే యోహాను సువార్తలో చదువుకుందాము ఈ మాటలు కూడా. అక్కడ పెట్టండి, ప్రార్థన చేసుకుంటాం. కాబట్టి మరి ఒక మాట కూడా మనం చూసినప్పుడు యోహాను సువార్త 15వ అధ్యాయము 18, 19 వచనాలు కూడా చదువుకుంటాం. యోహాను సువార్త ఇది ఇక్కడ పెట్టి ప్రార్థన చేశాక మీకు ఇస్తా. ఇక్కడ మరి ఒక మాట కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 18, 19 వచనాలు, 18, 19 వచనాలు కూడా మనం చదువుకుందాం. యోహాను సువార్తలో 15వ అధ్యాయంలో ఈ మాటలు మనం చదువుకుంటాం. 15, 18, 19 కూడా చదివినప్పుడు
మిమ్మల్ని ద్వేషించిన యెడల
అక్కడ రాయబడుతున్నటువంటి మాటలు మనం చూస్తున్నాం కదా, 15వ అధ్యాయంలో 18 వచనంలో, లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకున్నాను. అవును ప్రభా, నన్ను ఈ లోకములో నుంచి నన్ను ఏర్పరచుకున్నావు ప్రభా, అందును బట్టి నీకు వందనాలు ప్రభా అని మన ప్రభువుని మనం ఆరాధించాలి. ఈ మాటలో లోకము మిమ్మును ద్వేషించిన యెడల, కాబట్టి లోకము మరి దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళంటే మరి వారిని ఎంతగానో ద్వేషిస్తూ ఉంటారు, సులకనగా చూసేటువంటి వారు ఉంటారు, అనేకులు కొంతమంది అవమానపరిచేటువంటి వారు ఉంటారు. దానికి కారణం ఏంటంటే మరి మనలో ఉన్నటువంటి లోపాలను బట్టి, లోటుపాట్లను బట్టి కదా మనము మరి దేవునికి యథార్థముగా నమ్మకస్తులుగా ఉంటే మనం అపవాదికి మనము చోటు ఇవ్వము, అవకాశం ఇవ్వము. కాబట్టి అందుకని అంటున్నాడు, లోకం మిమ్మల్ని ద్వేషించిన యెడల మీరు ఏమాత్రం కూడా, అక్కడ అంటున్నాడు మా మాటలు చూస్తే, లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జీవించిన దినాల్లో ఆయన కూడా లోకము ద్వేషించింది. ఈయన పాపుల రక్షకుడు, ఆయన దయ్యములకు అధిపతి అని వారు దేవుణ్ణి ద్వేషించినటువంటి వారు ఉన్నారు. కాబట్టి అంటున్నాడు 19వ వచనంలో చూస్తే, మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహిస్తుంది. నీవు నేను కూడా లోక సంబంధులతో స్నేహం చేసామనుకో, వారు మన ఫ్రెండ్షిప్కి వస్తారు. అంతేగాని మన లోక సంబంధులు కాదు కదా, మన దేవుని సంబంధులు అయ్యాం, దేవుని పిల్లలమయ్యాం కనుక వారు మన సహవాసానికి రమ్మంటే రారు. ప్రార్థనకి వెళ్దాం రాయ్యా అంటే రారు, సినిమాలకు వెళ్దామంటే వెళ్తారు, షికారులకు వెళదామంటే వెళ్తారు. ఎందుకంటే వారు లోక సంబంధులు. అక్కడ రాయబడినటువంటి మాట 19వ వచనంలో మరి అక్కడ చదివినప్పుడు, అయితే మీరు లోక సంబంధులు కారు కనుక నేను మిమ్మల్ని ఏం చేశాడంట, లోకములో నుండి ఏర్పరచుకున్నాడు. నిన్ను నన్ను కూడా ఈ లోకములో అనేకులు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు, వారందరినీ ఏర్పరచుకోలేదు. కానీ దేవుడు నీవే దేవునికి కావాలి, నీవే నాకు కావాలి ప్రభువా అని దేవుడు నిన్ను నన్ను కూడా కోరుకున్నాడు. ఆయన ఏర్పరచుకున్నటువంటి దేవుడు ఉన్నాడు. అందుని బట్టి మన ప్రభువును మనం ఆరాధించాలి. నా కుటుంబంలో నన్ను ఏర్పరచుకున్నాడు, నీ కుటుంబంలో నిన్ను ఏర్పరచుకున్నాడు. అనేకులు ఉండొచ్చు. అయితే సమూయేలు విషయంలో కూడా చూస్తే కనిష్ఠుడైనటువంటి మరి అతను కూడా మరి దేవుడు ఏర్పరచుకుంటూ వచ్చాడు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అక్కడ చెప్పదాన్ని, నేను మిమ్మల్ని లోకములను ఏర్పరచుకుంటుని, అందుచేతే లోకము మిమ్మల్ని ద్వేషించుచున్నది కదా. దేవుడు ఒకప్పుడు నాకు కూడా చూస్తే లోకంలో అనేక మంది స్నేహితులు ఉండేవాడు. ఎగ్జాంపుల్ చెప్తే ఈనాడు నాకు ఒక్క స్నేహితుడు కూడా లేడు. నాకు స్నేహితుడల్లా ప్రభు అయిన యేసుక్రీస్తు వారే నా స్నేహితుడు. నేను ఆయనతోనే మాట్లాడుకుంటా, నేను ఎవరితో కూడా మాట్లాడను. ఎందుకంటే ఒకప్పుడు నేను లోకంలో ఉన్నప్పుడు లోకాన్ని స్నేహించినప్పుడు ఎంతోమంది స్నేహితులు ఉండేవారు. కాబట్టి దేవుడు వారందరూ కూడా దూరపరిచాడు. దేవుడు మరి ఆయన చేసినటువంటి నేనే నీకు స్నేహితుడిగా ఉంటాను, అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి నీ నా జీవితంలో ఈ మాటలు ఒకసారి చదువుకుని మనము ఆరాధన చేసుకుందాము. ఈ మొదటి మా యోహాను సువార్తలోనే మరి చదివాం కదా, 15వ అధ్యాయంలోనే ఒక పర్యాయం మన హృదయానికి మనం అన్వయించుకుందాం ఆ మాటలు. 18, 19 వచ్చారు. లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని ఏం చేస్తుందంట? స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటుని. కాబట్టి అందుచేతనే లోకము మిమ్మును ద్వేషిస్తా ఉన్నది. కాబట్టి అట్టి విధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను కూడా లోకంలో నుంచి ఏర్పరచుకుని నియమించుకున్నాడు. అందుని బట్టే మన ప్రభువును మనం ఆరాధించగలుగుతున్నాం. ఈరోజు వర్తమానం ఏంటంటే మనము దేవుని పిల్లలమని. మరి దేవుడు నిన్ను నన్ను కూడా తనకు కుమారుడుగా కుమార్తెగా ఆయన ఏర్పరచుకుంటూ వచ్చారు. అందుని బట్టి మన ప్రభువుని ఈ మధ్యాహ్న వేళలో చెప్పబడినటువంటి లేఖన భాగంలో ఆధారం చేసుకుని కొంత సమయం మనం ఆరాధనలో ఆరాధిస్తాం. ఏమ్మా దాంట్లో పెట్టు, ప్రార్థన.
హలో.
ఇక్కడ పెడదాంలే, ఇక్కడ పెడదాం. ఇది బిస్కెట్ ఇదిగో, నీకు ఇది ఇస్తారా? ఇది తీసుకో. ప్రార్థన చేసినాక ఇద్దాం.
చేయకూడదమ్మా, ప్రార్థన చేసి.
ప్రార్థన చేసినాక.